ఈ పుస్తకంలో దగ్గర దగ్గర 83 కవితల దాకా ఉన్నాయి. ఇందులో కొత్త కొత్త వాళ్ళు, అదేవిధంగా రాస్తున్నటువంటి వాళ్ళు 86 కవితలు ఉన్నాయి. అనేక మంది రాస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ కవిత్వం కూడా ఇందులో సృజింపబడ్డది. సరే, ఈ కవిత్వాన్ని 2-3 వర్గాలుగా విభజించవచ్చు. రైతుల గురించి రాసిన కవిత్వం ఉంది, ఆడవాళ్ల మీద జరుగుతున్నటువంటి అనేక విధాలైనటువంటి అన్యాయాల గురించి, ఆక్రందనల గురించి రాసిన పరిస్థితులు ఉన్నాయి, ప్రకృతి గురించి రాసిన ఉన్నాయి, మానవ సంబంధాల మీద రాసిన ఉన్నాయి, చిన్న చిన్న వస్తువులను తీసుకొని హృదయానికి దగ్గరగా తీసుకొని రాసిన ఉన్నాయి, కరోనా గురించి రాసిన ఉన్నాయి. ఇట్లా రకరకాలైనటువంటి విషయాలని స్పృశించింది ఈ కవిత్వం. దీని పేరే కవన భేరి అన్నాడు మా vyragyam గారు. అంటే మామూలుగా చెప్తే కవిత్వం అర్థం కావట్లా, కాస్త భేరి మేము మోగించి వినిపిద్దాం అనుకున్నట్టున్నాడు. కవన భేరి అనే పుస్తకం శీర్షిక పెట్టాడు. చాలా బాగుంది. అయితే కొన్ని కవితల్ని ఉదాహరించి మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. పుస్తకంలో అన్ని కవితలు బాగున్నాయి. కొన్ని చోట్ల కొన్ని కవితల్లో పునరుక్తి దోషాలు చెప్పిందే చెప్పినట్టుగా అనిపించినప్పటికీ, కొత్త వాళ్ళు అనేటటువంటి భావన ఉన్నప్పటికీ చెప్పాల్సిన విషయాన్ని చాలా ఎక్కువగా చెప్పడం కంటే తక్కువ పదాలలో ఎక్కువ అర్థాన్ని స్ఫురింపజేసే కవిత్వం చాలా కాలం రాణిస్తుంటుంది. అందువల్ల కవిత్వాన్ని సాధ్యమైనంత వరకు ఒక వర్డ్లో చెప్పి అత్యద్భుత అర్థాన్ని చెప్తే బాగుంటుందేమో అనిపించింది కొన్ని చోట్ల నాకు. ఉదాహరణకి నేను ఉన్న vyragyam prabhakar గారు ఆ మధ్య ఎల్వి ప్రసాద్ దాంట్లో కాళోజీ నారాయణరావు గారి సంస్మరణ కార్యక్రమం ఒక సినిమా రిలీజు అంటే మమ్మల్ని పిలిచారు, మేము వెళ్ళాం. వెళ్తే రకరకాల కవితలు రాసుకుంటూ వచ్చారు చాలా మంది. నాకు అనిపించింది, ఇంత చెప్పాలా, కాళోజీ నారాయణరావు ప్రపంచం మొత్తం చేసిన వ్యక్తి, మనమేంటి చెప్పేది? అందుకని చాలా తక్కువ పదాల్లో చెప్పాలనిపించింది. మొట్టమొదట స్టార్ట్ చేయడమే అతను శ్వేతం, అతను శ్వేతం, స్వేదం తన వేదం. అతను శ్వేతం, ఎప్పుడు తెల్లగా తెల్లటి డ్రెస్లో తెల్లగా నవ్వుతూ తెల్లగానే ఉంటాడు మనిషి. అతను శ్వేతం, స్వేదం తన వేదం. వికసించిన మానవ సరోవరం, మానస సరోవరం కాదు, మానవ సరోవరం అని చెప్పుకుంటే వెళ్ళాను నేను. ఎందుకంటే సాధ్యమైనంత వరకు కొత్తగా తక్కువ పదాల్లో చెప్తే బాగుంటుంది అనేటటువంటి భావన. ఇప్పుడు ఈ పుస్తకంలో కవిత్వానికి వస్తే వడలి రాధాకృష్ణ చీరాల నుంచి రాస్తూ, బాపట్ల జిల్లా చీరాల నుంచి రాశారు ఆయన. ఆయన స్పృశించిన అంశం కరోనా. ఈ కరోనా ఏమైంది? ఎక్కడి వాడిని అక్కడ జైలు చేసింది. బయటికి పోవటానికి వీలేదు. జైలు బందీఖానాలో పడితే వామ్మో జైలు కంటే ఏంటి అనుకునే రోజు మనం ఇదివరకు రోజుల్లో. విచిత్రమేంటి, మానవ సమాజం ఒక జైలు అయిపోయింది. ఎక్కడి వాడు అక్కడ పిలుచుకుపోయాడు. దాని గురించి చెబుతూ ఆయన అంటాడు, పీడకులు పీడితులు ఒకే కారాగారాన కొలువు తీరిన కాలం, ప్రపంచమంతా బందిఖానాగా మారిపోయిన క్షణాన కల్లోలం సర్వాంతర్యామవుతూ ప్రపంచ పటాన్నే పటాపంచలు చేసి ప్రతిఘటించలేని ఉపద్రవం ఉన్మాదిగా ఎగసి ఒక మహాపతనానికి ప్రతీక తానవుతూ ఉంది అని మానవ జీవితం ఎలా పటాపంచలైపోయింది, స్వేచ్ఛ కారాగారం అయిపోయింది ఏమిటి అంటూ కల్లోల కాలాన తెల్ల చీకటిలో నల్ల వెలుతురును దృశ్యమానం చేయబూనుతూనే ఉంది. ఇంకా ఆ బాధ నుంచి మనిషి మేల్కొని బయటికి రాలేకపోతున్నాడు అంటూ తన కవితల్లో వివరిస్తారు. ఇదే పుస్తకంలో ఒక చిన్న వస్తువుని తీసుకొని మన సభాధ్యక్షుడు చాలా పెద్ద వస్తువు తీసుకుంది ఆయన, మనందరికీ కనిపించే వస్తువే చాట. ఆయన చాటను తీసుకోవటం ఏంటి అనేది ఫస్ట్ అదేదో అలీగారి సినిమా ఎంత చాట అన్నట్టు ఈ చాట తీసుకున్నాడు ఏంటి అనుకుంటే కవితలు చదివిన తర్వాత నిజమే కదా అనే ఆర్ద్రతతో హృదయం మోగవుతుంది. ఎందుకని చెప్పేటటువంటి విధానం, ఆ సందర్భం. చాట ఇప్పటికీ నాకు ఇంకా గుర్తుంది. నాన్న చేతిలో లయబద్ధంగా విన్యాసం చేసిన అపురూప వస్తువు అది. రూపం మారినా ప్రతి ఇంటా కనిపిస్తుంది. చేతిలో ముందుకు వెనక్కి క్రమబద్ధంగా కదలాడుతుంటే, చేతిలో ముందుకు వెనక్కి క్రమబద్ధంగా కదలాడుతుంటే ధారగా జారిన ధాన్యం నుండి గాలివాటుకు తాలిగింజలు దూరంగా పడటం, వరిగండ్లల్లో వరిగింజలని తాళ్ళు వేరు చేస్తున్న దృశ్యం నా కనుల ముందు సజీవంగా ఇంకా కదలాడుతుంది. వరికుప్పపై పడి మిగిలిన తేలికపాటి గింజల్ని దాంతో విసురుతూ దూరం చేయడం, అమ్మ చేతి వేళ్ల విన్యాసం లయబద్ధమైన సంగీతాన్ని సృజిస్తూ దాగి ఉన్న మెరిగల్ని అనవసర పదార్థాల్ని వేరు చేస్తున్న వైనం, పార నుండి నీటిని హంస వేరు చేస్తుందో లేదో తెలియదు కానీ, పార నుండి నీటిని హంస వేరు చేస్తుందో లేదో తెలియదు కానీ తాను నుండి మంచి గింజల్ని వేరు చేసే సాంకేతికత ఇప్పటికీ గుర్తుంది. సుర అసుర గణాల మిశ్రిత సమాజంలో నివసిస్తున్న ఇక్కడ చెప్పాడు కవితకి మలుపు. మనం ఎలాంటి వారితో జీవిస్తున్నాము? సుర అసుర గణాల మిశ్రమ సమాజంలో నివసిస్తున్నాము. మంచి చెడులను వేరు చేసి సున్నితమైన రేఖపై నడుస్తున్నాము. విచక్షణ జ్ఞాన లోపంతో చెడు వైపు ఆకర్షితులమై మంచిని దూరం చేసుకుంటున్న తరుణం వరి నుండి తాలు గింజలు వేరు చేసిన విధంగా మనిషి చెడును త్యజించి మంచిని స్వీకరించే రోజు రావాలి. సమాజాన్ని చాటతో చెరుగుతూ తాళనే చెడును తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి.